live లో మీ ముందుకు రావడం అనేది. ఈ మధ్యలో అసలు నేను live అనేది చేయట్లేదు. ఏంది ఇట్లా వాయిస్ వస్తుంది అనుకోవద్దు, హెల్త్ బాగాలేదు, అందుకనే వాయిస్ అనేది కొంచెం ఇట్లా వస్తుంది అనమాట. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఎప్పటికీ మీ సపోర్ట్, మీ లవ్ ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా thanks అండి. ప్లీజ్ ఎవరైనా live కి వస్తే లైక్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా యూట్యూబ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నాకు తెలిసినంత వరకు నేను ఆ డౌట్స్కి అనేది రిప్లై తప్పకుండా ఇస్తాను. ఓకేనా? Welcome to the live.
Hi friends.
తిన్నారా అందరని అడుగు.
తిన్నారా మీరందరూ? నేను ఇంకా తినలేదు, మమ్మీ ఇప్పుడు పెడుతున్నా.
లంచ్ టైం అయితే అవుతుంది. ఆల్మోస్ట్ అందరు తిన్నారని అనుకుంటున్నాం. కొంతసేపు ఉంచుతా live, తర్వాత తీసేస్తాను. ప్లీజ్ ఎవరైనా లైవ్కి వస్తే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Hi friends.
మా బాబు హాయ్ చెప్తున్నాడు అందరికీ.
హాయ్. అన్నం తిన్నారా? నేను ఇప్పుడు తింటా.
మ్యూట్లో పెడుతున్నా అంత మాట అనుకోద్దు. టీవీ కట్ట రన్ అవుతుంది, మళ్ళీ సౌండ్స్ వస్తే మళ్ళీ సౌండ్ యాడ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి కొంచెం మ్యూట్ అయితే పెడుతున్నా. బట్ మీరైతే మెసేజ్ పెట్టండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్లీజ్ లైవ్కి వచ్చే వాళ్ళు మాత్రం లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ ఇస్తే ఏంటంటే మాకు కొంచెం బూస్ట్ వచ్చినట్టే చెప్పాలంటే. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఐరాని చూపిద్దాం అనుకున్నానండి, పడుకుంది. ఇక వచ్చింది వచ్చింది. ఐరా ఐరా ఇట్రా ఇట్రా. ఐరా ఐరా హాయ్ చెప్పు అందరికీ. హాయ్ ఐరా, హాయ్ చెప్పు. ఐరా హాయ్ చెప్పు అందరికీ. హాయ్ చెప్పు. హాయ్ చెప్పుమా, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ఐరమ్మా, హాయ్ అని చెప్పు ఐరా. చూసారా ఎట్లా చూస్తా? పడుకుంది పాపం, అందుకే నేను లేపలేదు. తనంటే తానే వచ్చింది ఐరా అంటే, అందుకనే చూపిస్తున్నా. మళ్ళీ లేపు మరీ చూపిస్తున్నారా అనుకోవద్దు, తనే నా దగ్గరకు వచ్చింది, అందుకనే చూపిస్తున్నా అనమాట. ఇవి మా ఐరా, మా చిట్టి ఐరా. మా రాక్షస్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంది. ఆల్రెడీ మీకు ఒక వీడియో పెట్టాను కదా, మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంది తను, అక్కడ ఉంటుంది అనమాట. ఇగోండి మా ఐరా, ఐరా అని పెట్టామన్నమాట దీనికి పేరు. ఎవరికైనా ఐరా అంటే మీనింగ్ తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ చేయండి, సరేనా?
లైవ్కి వస్తున్నారు కానీ ఎవరైతే లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అయ్యా.
సరే, నేను live ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా టైం అయిపోయింది. అందరు తిన్నారా? తిన్నారని అనుకుంటున్నాను. టైం లేక ఎక్కువ నేను లైవ్‌కి రాలేకపోతున్నా. చాలా డేస్ తర్వాత వచ్చాను. Thank you so much అందరికీ కూడా. ఐరా చూడండి, రిమోట్ ఎట్లా చేస్తుందో మా ఐరా చూసారా? ఇదిగోండి. ఆల్రెడీ ఇక్కడ చేసింది. ఇదిగోండి, ఏపేసాను నేను కొత్త రిమోట్. మళ్ళీ ఇక్కడ షురు చేసింది. ఇట్లుంటే మా ఐరాతో. నేను ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నా live అయితే. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి అని చెప్పాను. బట్ నన్నైతే ఎవరు అడగలేదు. కామెంట్స్‌లో అయినా సరే తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. కొన్ని వీడియోస్ మనం పెడతాం కదా! అంటే ఇప్పుడు ఎట్లా అంటే యూట్యూబ్‌లో ట్రెండింగ్ ఉన్న వీడియోస్ అంటే పూజలు ఎట్లా చేస్తే బావుంటది? లేకపోతే ఏ వస్తువు ఏ టైంలో కొనాలి? ఇలాంటి కొన్ని వీడియోస్ ట్రెండింగ్‌లో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ చాలామంది ఆ వీడియోస్‌కి చేస్తాం. అందరూ చేస్తారు. కానీ కొంతమంది ఏవో అవి మనం పర్సనల్‌గా చేసి పెడుతున్నామా అనుకుంటారు. ఎందుకంటే మీరిట్లా చెప్పారు. కానీ ఇవి ఇట్లా చేయాలి. అంటే కొంతవరకు కొంతమందేంటంటే గుడ్, బాగా చెప్తున్నారు. అట్లా కాదు ఇట్లా అని చెప్తున్నారు. కొంతమందేంటంటే మీరు చేసి చూసారా? ఏందంటే అక్కడ ట్రెండింగ్‌లో ఉంది కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ ట్రెండింగ్‌లో ఉన్నప్పుడు కంపల్సరీ చేస్తాము. చేయమని కాదు. అందులో ఎక్కువ శాతం మనం తెలుసుకోలేనియి ఎక్కువ. ఇప్పుడు చాగంటి గారి ప్రవచనాలున్నాయి. అవి కొన్ని ట్రెండింగ్‌లో ఉన్నప్పుడు చేస్తాం. ఎందుకంటే ఆయన చాలా చెప్తాడు. అది అందరికీ తెలిసిన విషయమే. ఉన్నవే చెప్తాడు. సో, అలాంటి కొన్ని కొన్ని ట్రెండింగ్‌లు ఉన్నవి బయటికి తీసుకొస్తామనమాట. అయి కొంతమంది మీరు చేసారా? మీరు చూసారా?
చేసారా? చూసారా? అంటే కాదు కదా! ఏంటంటే ట్రెండింగ్‌లో ఉంది. ప్లస్ కొంతమందికి అందరికి అన్నీ తెలియాలని లేదు. కొంతమందికి కొన్ని తెలియదు. చాలామంది నాకు తెలిసినంత వరకైతే చాలామంది యూట్యూబ్‌లో కుకింగ్ వీడియోస్ చూసి వంటలు నేర్చుకునేటోళ్ళు చాలామందుంటారు. అట్లనే ఆ వంట రాంగ్ అని కాదు కదా! కొంతమంది కొన్ని స్టైల్‌లలో చేస్తారు వంటలు. సో, దాన్ని పట్టుకొని మీరు జూషిర్రా? మీరు జేషిర్రా? అంటే ఎట్లా చెప్పండి? ఏంటంటే కొన్ని ట్రెండింగ్‌లో ఉన్నప్పుడు చేస్తాం, చేయమని కాదు. కొంతమంది ఫన్నీగా పెడతారు కామెంట్స్. కొంతమంది యాటిట్యూడ్‌గా పెడతారు కామెంట్స్. బట్ నేను ఎక్కువ అలాంటి కామెంట్స్‌కైతే నేను ఎక్కువ రిప్లై ఇవ్వను. అది నన్ను ఫాలో చేసే నా యూట్యూబర్స్ అందరికీ తెలుసు. నన్ను బ్లెస్ చేసి, నాతో హ్యాపీగా నా హ్యాపీనెస్ కోరుకునే ఎనీ కామెంట్‌కి నేను రిప్లై ఇస్తా. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఓవర్‌గా, యాటిట్యూడ్‌గా పెట్టే వాటిలకి నేను అసలు రిప్లై ఇవ్వను. మీరు అడగొచ్చు, దానికి గూడా రిప్లై ఇవ్వచ్చు కదా! ఇప్పుడు ఒక్కదానికి మనం రిప్లై ఇస్తే అన్నిటికి రిప్లై ఇచ్చుకుంటూ ఎళ్ళాల్సిందే. మీకు మీకు తెలియనిదేముంది. అందుకనే నేను ఎక్కువ రిప్లై ఇవ్వను. బట్ నాకు నా మంచి కోరుకొని నా గురించి పెట్టే వాటికి తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మీ వీడియో బావుందని, మీరు బాగా అన్నిటికి నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వకుండా నేను ఎక్కడా లేను. కొన్ని యాటిట్యూడ్‌గా ఉండే ఈట్లికి నేను ఇయ్యను. నేను ఒక వీడియో చేశాను. పైసల్ని ఇట్లా కాదు, ఇట్లా పట్టుకోవాలి. అది ఏంటంటే ట్రెండింగ్‌లో ఉంది, నేను చేశాను. దానికి ఆల్మోస్ట్ 100 పైన వచ్చినాయి కామెంట్స్. బట్ అందులో కొంతమంది అట్లా కాదు, ఇట్లా చేయాలన్న వాటికి నేను రిప్లై ఇచ్చాను. కొన్ని నువ్వు జేసినావా? నువ్వు జూసినావా? అంటే అక్కడ ఉందని మనం జేసినాం అంతే. అదేదో మేము పర్సనల్‌గా జేసినట్టు దాన్ని పట్టేసుకొని మీరు ఇట్లా చెప్పొద్దు, అట్లా చెప్పొద్దు అనడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? కరెక్టేనంటారా? కొన్ని కొన్ని వీడియోస్, అన్ని వీడియోస్ అని నేను అనను. అలాగనే అది నేను చెప్పాలనుకున్నది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకు ఇన్ని సార్లు సపోర్ట్ చేయండి అంటున్నామంటే, ఎందుకంటే అడగాలి కదా! అడగందే అమ్మాయిని అన్నం పెట్టదంటారు కదా! అట్లా అని చెప్పి అడుగుతున్నా అన్నమాట. తప్పుగా అయితే అనుకోవద్దు. నాకు కొన్ని వీడియోస్ అనిపిస్తది, మనం మోటివేషన్ వీడియోస్ చేద్దాం అని అనిపిస్తది కానీ మళ్ళీ కొన్ని కామెంట్స్ చదివేటప్పుడు అవసరం అనిపిస్తది. ఎందుకంటే కొన్ని కామెంట్స్ ఎట్లుంటాయంటే ఇగ మళ్ళీ ఇది వీడియో చేయొద్దు అన్నట్టు పెడతారనమాట. కామెంట్ బాక్స్ ఉంది కదా అని చెప్పి పెట్టేయడమే అంతే. బట్ నేననేది ఏందంటే మనం ఒకళ్ళని అనొద్దు. అది మనకే తిరిగొస్తది. ఇప్పుడు చూడండి, మనం ఒకళ్ళు వేలెత్తి చూపించినప్పుడు ఒక వేలు వాళ్ళని చూస్తే 4 మనల్ని చూస్తాయి. అవునా కాదా? ఫస్ట్ మనం కరెక్ట్‌గుండి పక్కోడికి ఇట్లా చూపియాలి. అంతేగాని మన మిస్టేక్ మన దగ్గర పెట్టుకొని మనం ఇట్లా చూపియడం కరెక్టే అంటారా? మీరే చెప్పాలి. నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. బట్ నాకు అనిపించిందయితే నేను చెప్తున్నాను. నేనింకా live అనేది ఎండ్ చేస్తున్నానండి. ఓకేనా? ఆల్రెడీ ఇందాక ఎండ్ చేస్తా అని చెప్పాను. బట్ మీతో కొంచెం మాట్లాడాలనిపించి ఆ టాపిక్ అనేది బయటికి తీసానన్నమాట. అంతే. వినాయక చవితి వచ్చేస్తుంది. ఇప్పుడు చాలా బిజీ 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 ఉంటారు అందరు చెప్పాలంటే వినాయకులు కొనడం, పెట్టడంలో. చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే కరెంటు వైర్లని అవని ఇవని చాలా ఉంటాయి కదా! ఓకేనా? Bye. Bye all. Thank you so much.
Mummy, ఇంకొక అదే.